మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
అన్ని వర్గాల మాదిరిగానే మ్యారేజ్ మీడియేటర్లు కూడా ఒక అసోసియేషన్ను ఏర్పాటు చేసుకున్నారు. ఈ మేరకు నెల్లూరులో న్యూ సమైక్య మ్యారేజ్ మీడియేటర్స్ అండ్ హెల్పర్ అసోసియేషన్ని స్థాపించారు. వీఆర్సీ కూడలి సమీపంలోని దండువారి వీధిలో జిల్లా ప్రధాన కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవంలో ముఖ్య అతిథిగా న్యూ సమైక్య గౌరవాధ్యక్షులు డాక్టర్ హరినారాయణ రెడ్డి హాజరయ్యారు. కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, ప్రస్తుతం ఏర్పాటు చేసిన మ్యారేజ్ మీడియేటర్స్ అసోసియేషన్లో 4 రాష్ట్రాలకు చెందిన వారు సభ్యులుగా ఉన్నారని తెలిపారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలలో ఈ అసోసియేషన్ ఎంతో మంచి పేరు సంపాదించుకుందని చెప్పారు. ఈ సందర్భంగా మ్యారేజ్ మీడియేటర్స్పై జరుగుతున్న మోసాలు, ఇబ్బందులపై చర్చించారు. ప్రజలలో నమ్మకాన్ని సాధించేలా అందరూ ఐక్యంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా అధ్యక్షులు గున్నం శ్రీనివాస్, సభ్యులు వెంకటాద్రి, రత్నమ్మ, సరళ, వెంకటేశ్వర్లు, వాణి, లక్ష్మీ ప్రసన్న, మేఘన, కృష్ణప్రియ, రవి తదితర మ్యారేజ్ మీడియేటర్స్ పాల్గొన్నారు.
న్యూ సమైక్య మ్యారేజ్ బ్యూరో అతిథులందరూ కూడా ఈ సమావేశానికి విచ్చేశారు. నెల్లూరు జిల్లాలో ఇది ప్రప్రథమంగా ఆఫీస్ ఓపెన్ చేయడం జరుగుతుంది. గున్నం శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో ఆయన ప్రెసిడెంట్ కింద ఇది ప్రారంభమైంది. గౌరవాధ్యక్షులుగా ఎన్నుకున్నారు. అందుకోసం నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు ఏజెంట్స్ అందరూ కూడా బాగా కృషి చేసి మంచి సంబంధాలు ఫిక్స్ చేయండి. పాత రోజులకి ఇప్పటికి చాలా తేడా ఉంది. మీకు తెలిసిన కుటుంబాల్లో పోయి వాళ్ళకి తగ్గ కుటుంబంలో అభ్యర్థుల్ని, అబ్బాయిలను కానీ అమ్మాయిలను కానీ ఫిక్స్ చేసి జాగ్రత్తగా చేయండి. మంచిది. ఇది భగవంతుడు మనకిచ్చిన అదృష్టం అనుకోండి. ఎందుకంటే పెళ్లి చేయడం అనేది అంత సులభమైన పని కాదు. కాకుంటే మీరందరూ కూడా అందరూ చక్కగా సహాయం చేస్తూ, ఏదన్నా ఇబ్బందులు వచ్చినా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా శ్రీనివాసులు గారు ఉంటారు. మీకు ఏ సహాయం కావాలన్నా మీకు సహాయపడతాడు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గున్నం శ్రీనివాసు, న్యూ సమైక్య మ్యారేజ్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ జిల్లా అధ్యక్షుడిగా నేను నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. చాలా గర్వకారణంగా, మాకు చాలా సంతోషమైన విషయము ఈ శుభదాయకము. ఎందుకంటే నెల్లూరు జిల్లాలో తొలిసారిగా ఇక్కడ జిల్లా కార్యాలయాన్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. మన గౌరవ అధ్యక్షులు గారు అన్నారెడ్డి గారు చేతుల మీదుగా, అంటే చాలా అనుభవస్తులు, చాలా 5,000 పెళ్ళిళ్ళ పైనే చేసిన వ్యక్తి, ఆయన చేతుల మీదుగా ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం మాకు చాలా సంతోషం. ఎందుకంటే ఇంత సీనియర్లు మా వెనుకుంటే ఎన్నో మ్యారేజ్ చేసేదానికి అవకాశాలు ఉంటాయి. ఇంకేంటంటే మ్యారేజెస్ మీడియేటర్స్ చాలామంది చాలా సఫర్ అవుతున్నారు. ఎందుకంటే కష్టపడి మ్యారేజ్ చేయటం, వాళ్ళకి సకాలంలో డబ్బులు ఇవ్వకపోవటం, ఎగ్గొట్టేయటం, ఇలాంటివి ప్రాబ్లమ్స్ అన్నీ ఈ కార్యాలయంలో అన్ని సమస్యలను పరిష్కరించుకుంటాం. అందరినీ ఏకతాటిగా ఒకతాటిగా ముందుకొచ్చి విజయవంతంగా చేద్దామని ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని, ఈ కార్యాలయాన్ని ప్రారంభించాం. అందరూ సహకరించి మమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తారని కోరుకుంటా ఉన్నాం.
నమస్తే అండి, నా పేరు గుంటమడుగు సరళమ్మ, తిరుపతి జిల్లా గూడూరు మాది. నేను న్యూ సమైక్య మ్యారేజ్ మీడియేటర్స్ అసోసియేషన్లో రాష్ట్ర కమిటీ మెంబర్గా ఉన్నాను. అలాగే అమ్మ ఏపీ జేఏసీలో కార్యవర్గ సభ్యురాలుగా ఉన్నాను. ఈరోజు మన నెల్లూరు జిల్లా అధ్యక్షులు శ్రీ గున్నం శ్రీనివాసులు గారు ఇక్కడ ఆఫీస్ ఓపెన్ చేశారు. మాకు చాలా సంతోషంగా ఉంది. దానికి గౌరవాధ్యక్షులుగా హరినారాయణ రెడ్డి గారిని ఇక్కడికి ఇన్వైట్ చేశాము. ఆయన అనుభవం ముందు మేము చాలా చిన్నవాళ్ళం అండి. కాకపోతే ఆయన సపోర్ట్ మాకున్నందువల్ల కొన్ని తెలియని విషయాలు కూడా సార్ ద్వారా మేము తెలుసుకొని మంచిగా ఏ మీడియేటర్కి కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఈ ఆఫీస్లో కూర్చొని అన్ని సమస్యలు పరిష్కరించుకొని ఏకతాటి మీద మేమందరం కూడా కలిసికట్టుగా వర్క్ చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాము.